హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జున్ను పాలను విరగ్గొట్టి పన్నీర్లా తయారు చేసి దాంతో మంచిగా పుల్లకూర వండుతున్నాం. చూడండి, వెరైటీ డిష్ కంపల్సరీ అందరూ చూస్తారని, లైక్ చేస్తారని కోరుకుంటున్నాం.
Good morning, welcome back to Dharma క్రియేషన్తో నవ్య. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. మీ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా దీపం అయితే అయిపోయింది. చక్కగా మందార పూలు ఎక్కువ దొరికేయడం వల్ల నేనైతే సగం దండ గుప్పించుకొని సగం అలంకరించుకున్నాను. ఎలాగుందో కామెంట్ చేయండి. మీరు కింద ఒక్కటి చూపెడతాను చూడండి. ఏంటి అనుకుంటున్నారు? ఉపహారం చెల్లించాను. బుజ్జిగాడికి మొన్న అమ్మవారు అయ్యింది కదా, అప్పుడు అవ్వలేదు అదే కారణాలు కొంత ఆగిపోయింది. ఇవాళ లక్ష్మీవారం కలిసి వచ్చింది కాబట్టి ఉపహారం చెల్లించాను. నాకు అంతగా తెలియదు, ఎప్పుడు చెల్లించలేదు. అందుగురించే మా అమ్మమ్మకి అడిగేసి ఏం పెట్టాలి ఏం పెట్టకూడదంటే ఆవిడ వివరించి చెప్పారు. పసుపు ముద్దలు 3 చేసుకోమన్నారు, బొట్లు పెట్టమన్నారు, పువ్వులు పెట్టమన్నారు, ఇంకా గోధుమ పిండి అట్టు పాలతో కలిపి పాలు పంచదార కలిపి సొట్టేయమన్నారు. ఇంకంతే, ఇంకేం లేదు. ధూప స్టిక్ వెలిగించుకోమ్మ, చక్కగా నిండుగా ఉంటుంది అన్నారు. కొబ్బరికాయ అంటే కొట్టక్కర్లేదు అన్నారు. కానీ నిన్న దేవుడి గురించి అని తెచ్చాను అని అనేసి అన్నాను కదా అమ్మమ్మ, అది నాకు మనసు ఏదోలా ఉంది, పెట్టుకుంటే బెటర్ కదంటే పెట్టుకోయమ్మ, నీకు కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది అన్నారు. అందుగురించి గబగబా నేను పెట్టేసుకున్నాను. ఇక్కడ ఎలాగుందో బాగా పెట్టానా లేదో కామెంట్ చేయండి. ఏదో మీ అంత కాపోయినా కొంతలో కొంత ఏదో పెట్టుకున్నాను నేనైతే. ఎలాగుందో కామెంట్ చేయండి, ఓకేనా అండి. మీకు నేను చెప్పాను కదా కొత్త డ్రెస్ వేసుకుంటాను కొత్త డ్రెస్ వేసుకుంటాను అన్నాను కదా, దీని గురించే కుట్టుకున్నాను గబగబా. లక్షవారము ఉపహారం చెల్లిస్తే బాగుంటుంది, కొత్త బట్టలు వేసుకొని చెల్లించాలి నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఆ ఉద్దేశించి కుట్టుకున్నాను. కానీ ఎలా కుట్టానో బాగా కామెంట్ చేయండి. పైకి పెట్టుకున్నాను, నాకు కిందకుంటే ఇష్ట పెట్టుకోను, నాకు ఎందుకో నచ్చలేదు, అందుకని పైకి పెట్టుకున్నాను. దీనికి ఉన్న లేస్ అయితే దిందే. ఇది పింక్ కలర్ కాబట్టి మీకు అంతగా కనిపించట్లేదు, లైటింగ్ ఫుల్ లైటింగ్ ఉంది అందువల్ల. ఇప్పుడైతే టిఫిన్ చేయాలి. బుజ్జిగడికి పొద్దున్న ఇడ్లీ పెట్టేశాను, ఆ ఇడ్లీ కొంచెం మిగిలింది, టమాటా పచ్చడితో తినేస్తాను. టైం కూడా కరెక్ట్గా ఎంత అయిందో 11 అయిపోతుంది. ఇంకా వంట చేసుకోవడమే, కూర చారు వండుకొని అన్నం వండుకొని సరిపోతుంది. వాళ్ళ నాన్నైతే డ్యూటీకి వెళ్ళిపోయారు, క్యారేజ్ అయితే వద్దనేసారు. అందుగురించి క్యారేజ్ లేదు కాబట్టి కొద్దిగా హ్యాపీగా ఉన్నాను. క్యారేజ్ ఉంటే మాత్రం ఇంకా హడావిడి హడావిడిగా ఉంటుంది పని అంతా. బయట గుమ్మాలు కూడా కడుక్కున్నాను, చూపెడదామని చూపెట్టలేదు నేను వీడియో. కొన్ని నాకు తెలిసినట్టు పెట్టుకున్నాను నేనైతే పద్మ ముగ్గులాగా అంతా ఇదండి. మొత్తం కడుక్కున్నాను నీట్గా, ముగ్గులు వేసేసుకున్నాను నాకు తెలిసినట్టుగా.
చెప్పు.
మా ఆయన ఇప్పుడే వచ్చారు ఇంటికి.
మంచి ఎండలో వచ్చిన బాబు
బాగా ఎండ కాస్తుంది తెలుస్తుంది, ఫేస్ చూస్తే తెలుస్తుంది
కలర్ చెమట చూసి ఎలాగుందా?
మన న్యాచురల్ కలరు. ఇక మా ఆయన వచ్చారు, ఏదో డ్యూటీ పని మీద మళ్ళీ వెళ్తున్నారు ఎక్కడికి, పూర్ణ మార్కెట్కి వాళ్ళు సామాన్లు తెచ్చుకోవడానికి. కొద్దిగా ఇల్లు దగ్గరే కదా, అందుకొచ్చి హాయ్ హాయ్ బాయ్ బాయ్ చెప్పడానికి వచ్చారు.
నవ్య మీద దీవేసింది అందుకు వచ్చాను.
అబ్బా వేసారు ఒక దెబ్బ. నా డ్రెస్ కూడా మెచ్చుకోవచ్చు కదా.
బాగుంది, మెచ్చుకోవచ్చు కదా అని అడుగుతారు నువ్వు.
నాకు నువ్వేమంటాను కానీ నాకు చిన్నప్పటి నుంచి అలవాటు.
ఓకే, బాగుంది. అచ్చా మామూలు బాగుందిలే.
మెచ్చుకుంటే నాకు ఒక ఆనందంగా ఉంటుంది.
కొంచెం మోడల్గా కుట్టుకుంటే ఇంకా బాగున్నా.
నాకు ఎందుకు నచ్చుతుంది నువ్వేమనుకోగానే.
అచ్చా మోడల్ కంటే ఇంకేం కాదులే, కొంచెం ఇది పెట్టుకుంటే సరిపోతుంది.
అసలు పెట్టక పెట్టక డిజైన్ స్వీట్ హార్ట్ లాగా నెక్లెస్ నెక్ పెట్టుకున్నాను, సింపుల్గా పైకి పెట్టుకున్నాను. డ్రెస్ ప్యాంట్ ఏమో ఫిట్గా కుట్టుకున్నాను.
బాగుంది.
మా ఆయన మెచ్చుకుంటారు నాకు. ఇప్పుడు మా ఆయన గురించి టీ చేస్తున్నాను, కరెంట్ లేదు వీడియో చేయడానికి. ఇప్పుడైతే
విటమిన్ ఏ, కేవలం లైట్ ఆరోగ్యమైన వంటకం. నేను కూడా నా అలవాట్లను మార్చుకున్నా. ఇకపై గోల్డ్ విన్నరే. మీరు కూడా గోల్డ్ విన్నర్ ట్రై చేయండి. ఒకవేళ మీరు ఉపయోగించే నూనె గోల్డ్ విన్నర్ కన్నా క్వాలిటీ అయిందని నిరూపిస్తే మీరు చెల్లించిన డబ్బును రెండింతలుగా రివార్డుగా తిరిగి పొందండి, ఎటువంటి ప్రశ్నలు లేకుండా. నీ టూత్ పేస్ట్ లో ఉప్పు ఉందా? అవును, కోల్గేట్ యాక్టివ్ సాల్ట్ లో ఉప్పు ఉంది. దీని అపూర్వమైన ఫార్ములా 90 పళ్ళ సమస్యల ఛాన్సే లేదు. ఇప్పుడు మెరుగైన ఫ్లేవర్ తో. కదా తగ్గేదేలే. యాక్షన్, కామెడీ, డ్రామా అన్ని double double. Ultimate soft touch black double French perfume తో పాటు మరింత long lasting soft touch black double పరిమళ. ఇది మేకప్ కాదు, ఇది స్కిన్స్ బేబీ ప్రో. కొత్త స్కిన్స్ బేబీ ప్రో ఫేస్ క్రీమ్. దీని ఆరెంజ్.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? షీలానగర్ అండి. మా ఆయన ఫ్రెండ్ అట సెల్ పోయిందట. మాకు తెలిసిన వాళ్ళ చుట్టాలు ఉన్నారు, మా ఫ్యామిలీ అక్కడ ఉన్నారు. అప్పుడు అది సెల్ పాయింట్ బాగా చేస్తారు అక్కడ. అందు గురించి నెపం మీద వెళ్ళొచ్చు అనే ఉద్దేశానికి అక్కడికైతే వెళ్తున్నాం బుజ్జిగాడు నేను. ఆడైతే రెడీ అయిపోయాడు, నిల్చున్నాడు. అమ్మ ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్ చేస్తున్నాడు. నా దగ్గర చేంజ్ అయితే లేదు. మా ఆయన వచ్చాక అక్కడ కట్టుకుందాంలే బిల్లు అన్నారు. ఓకే రెడీ అన్నారు. మరి తాళం పట్టుకోవడానికి ఉండాలి కదా పర్స్ అని, అందుగురించి పర్సు దీనిలో అతని సెల్ కూడా ఉంది. మిగతా అక్కడికి వెళ్తాము, వీలైతే అక్కడ vlog అయితే తీస్తాము. ఓకేనా, చివరి వరకు చూడండి. మేడ మీదకి వెళ్ళి ఆడుకుంటున్నాడు. ఆడు పృథ్వాని ఉన్నాడు, అంటే మా ఇంటి వాంటి అబ్బాయి చిన్నోడు ఆడుతున్నారు. సర్లే హ్యాపీ, అలాగా అలవాటు అవడమే మంచిదని నేను ఒగ్గేశాను. ఏ సామాన్లు పడేయకుంటుంటే హ్యాపీ, లేకపోతే బాధ అనిపిస్తే వాళ్ళు కొనుక్కుని ఉంటాయి, ఖరీదైనవి ఉంటాయి కదా, పోయినా బాధ అనిపిస్తుంది. వాళ్ళకి కూడా పిల్లడు కాబట్టి ఏం అనలేరు. గబుక్కుని ఇరిగిన మనం కూడా అంత గబుక్కుని అమౌంట్ ఇచ్చుకోలేము. అది కొద్దిగా భయంకి నేను పంపించాను, కానీ లేకపోతే పంపిస్తే నాకు ఆ ఇష్టం ఎలాగ ఆడుకుంటే వాడు. టైం కూడా 1 గంట అవుతుంది. గబగబా ఇప్పుడు కర్రీ వండేసి ఇంకా మేము తినేయడమే. తినేసి ఇంకా కరెంట్ అయితే రాలేదు, చిరాకు చిరాకు ఉంది. మా ఆయన అయితే సమోసాలు కొన్నారు నా గురించి, నవ్యకి ఇష్టం ఎక్కువ తింటుంది అనేసి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చిన్న చిన్న ఇష్టాలు తెలుసుకునే వాళ్ళు మనకి ఇంపార్టెంట్ ఇస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అది చిన్న వస్తువు అని చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకు ఫుల్ హ్యాపీ, నాకు ఇష్టమైంది కాబట్టి ఫుల్ హ్యాపీ. నాకైతే భోజనం అయితే అయిపోయిందండి. చూడండి అలాగే మిలికలు మిలికలు తిరుగుతున్నాడు. ఎలా తిరుగుతున్నాడు, బాబులా తిరుగుతున్నాడు మిలికలు మిలికలు. చక్క తినేసాడు, ఇద్దరం కలిసి తినేసాము. రాత్రికి ఏదైనా టిఫిన్ ప్రిపేర్ చేసి బుజ్జిగడికి అన్నం వండేస్తాను. ఎందుకంటే టిఫిన్ ఆడకి పెట్టం, మా ఇద్దరు మాత్రమే తింటాము, మా ఆయన నేను. మా ఆయన సామాన్లు కొని నుంచి అటు నుంచి అటుకు వెళ్ళిపోతున్నా అన్నారు, ఇంటికి రానని సార్, ఎందుకంటే అన్నం తిన్నారు కదా అందుగురించి. ఇంకా దేవుడు మొదలు పెట్టినవన్నీ తీసి లేకపోతే చీమలు వచ్చేస్తే సాయంత్రంలా కంటిన్యూ అవుతుంది. నేను వచ్చేసాను. మా ఆయన అయితే చూడండి ఎంత గ్లామర్గా కనిపిస్తున్నారు. అవునా చూడు, ఎంత జాకెట్ ఆటోకి ఇక్కడ ఆటో బండి ఉంది కదా, ఆ అంకుల్కి అడిగేసి ఇచ్చాను నేనైతే డబ్బులు. మా ఆయన అయితే వచ్చేస్తున్నా ఇదిగో వచ్చేస్తున్నా అన్నారు. లేదు అతను ఎంత ఆటో ఛార్జీలు ఫీల్ అవుతారు కదా అనేసి గబగబా అడిగేసి ఇచ్చేసారు. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ ఎదురుగా ఉంది, చాలా హ్యాపీగా ఉంటుంది అది చూస్తుంటే. బుజ్జిగడికేమో రాగా అని చేగడాలు తింటాను అన్నాడు, ఆల్రెడీ కొనేసుకున్నాడు ఒక 10 రూపాయలవి. మా ఆయనేమో పకోడీ కొనుక్కున్నారు ఒక 20 రూపాయలది. ఇటు చూడు, హాయ్ చెప్పు మన వ్యూయర్స్కి. హాయ్. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా?
తెలియదు.
సెల్ రిపేర్ చేయించడానికి.
ఒకసారి ఆగు, నేను ఏదో వర్క్ చేస్తాను, పని చేసుకుంటున్నాను, నవ్వుకుంటున్నా, ఆపుతుంది, మాట్లాడుతుంటా.
సరే అయితే వర్క్ చేయకు, తర్వాత vlog తీస్తాను. అయితే ఇంటికి వస్తాము, మరి నాకు వీడియో తీయడం కుదరలేదు, అక్కడ కొంచెం హడావిడిగా ఉన్నారు. సెల్ పాయింట్ కాబట్టి బిజినెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బిజీ బిజీగా ఉంటారు. ఇప్పుడు రాగానే రైస్ పెట్టేశాను. మా ఆయన అయితే టిఫిన్ వద్దనేసారు, అందుగురించి అన్నంకి పెట్టేశాను నేనైతే. కూర అయితే కుక్కర్లో ఉన్నది దీనిలోకి షిఫ్టింగ్ చేసుకున్నాను, మరి కుక్కర్ పెద్దదిలా ఉంటుంది కదా అనేసి. ఇదిగోండి వంకాయ, బఠానీ, ములంకాడ మిక్సింగ్ కూర, ఇంకా ఇది చారు చేసి ఉంచాను. ఏమైనా దేనికైనా కొంచెం లేట్ అయినా పనికి వస్తుంది కదా అనే ఉద్దేశానికి.
ఇంటికైతే వచ్చాం. గాజువాక పని మీద వెళ్ళా, మొబైల్ వచ్చిన రిపేర్ అయింది, దానికోసం అని చెప్పేసి వచ్చినండి. మా ఆవిడేమో నీట్ ఖాళీ కంచాలు అయితే పెట్టింది. చూద్దాం ఏటి వండిందో. ఆల్రెడీ మీకు చెప్పిందంట వీడియోలోనే. ఏదో మధ్యాహ్నం వండిన ఏంటిదే ములంకాడ వంకాయ,
ములంకాడ వంకాయ బఠానీ
ఒకటి ఒకటి వండుతానంటే అన్నీ కలిపి వండేసింది మా ఆవిడ. పెరుగు, చారు, అన్నం, పప్పు, కూర, సాంబారు ఇవి వేయట్లేవు. ఆ మూడింటితో నీట్గా తినేస్తున్నాము.
చారు, చారు
ఓకేనా? మన వీడియోస్ మాత్రం కొద్దిగా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెడుతూ ఉండండి, ఏమనుకోవద్దు. ఓకేనా?
ఇగోండి. ఇంకా కూర వండే వండలేదు అంటారు మీరు.
మా ఆవిడేమో సమ్మర్ స్పెషల్ ఏదో వండుతుంది అనుకుంటే ఏంటి వండట్లేదు, చూద్దాం. బాయ్ బాయ్ చెప్పు నోహి.
ఇది
బాయ్ బాయ్. ఇక్కడ రా, ఇక్కడ బాయ్ బాయ్ చెప్పు. Bye bye. ఇదిగోండి మా ఫేవరెట్ మూవీ సర్దార్ ఒకటి వస్తుంది టీవీలో, సో అది చూస్తూ తిందామని చూస్తున్నాం. Bye bye, good night.
Bye.
నేను వచ్చిన వెంటనే పలకరించడం మానేసి సీరియస్గా బట్టలు మడతేసుకుంటుంది. ఇదిగోండి నేను ఇక్కడ ఏలబడిపోయి ఉన్నాను. నవ్య మాత్రం సీరియస్గా వెళ్ళను. మా నోహి చూడండి ఏం చేస్తున్నాడు, ఇప్పుడు వస్తారు చూడండి. ఇదిగోండి వీళ్ళు దోశ వేసినట్టు దాన్ని దోమల బ్యాట్ మీద పట్టుకుని వెళ్ళి నీట్గా సెల్ఫ్లో పేరుస్తున్నాడు.
ఏ పెట్టేయాలి పెట్టేయాలి.
ఎదురుగా మా favourite match RCB sorry SRH versus RR అవుతుంది. చూద్దాం ఎవరు గెలుస్తారో. మీకు మీ ఫేవరెట్ టీం ఏదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.